నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన తోటలో కొన్ని హార్వెస్ట్లు అయితే ఉన్నాయండి. ఇదేంటమ్మా తోటలో చూస్తే ఏమీ లేవు, ఏమున్నాయని కోస్తావు అంటారా? మన తోటలో ఏమైతే లేవండి చూడటానికి, కానీ కొయ్యటానికి మాత్రం చాలా ఉన్నాయి. ఇవాళ వీడియో హార్వెస్ట్ వీడియో అండి. మరి మన ఛానల్లో చిట్కాలే కాదు, హార్వెస్ట్ వీడియోలు అయితే అస్సలు చూడరండి. ఎందుకంటే నేను గంపల లెక్కన కూరగాయలు కొయ్యను కదా, అందుకని అస్సలు చూడరండి. కానీ ఈ వీడియో మాత్రం నేను కూరగాయలు కోస్తూ మీకు కొన్ని టిప్స్ అయితే చెప్తానండి. మరి అవి ఏంటన్నది వీడియో పూర్తిగా చూస్తేనే కదా అర్థమయ్యేది. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. మనకి ఇక్కడ క్యాబేజీ ఇందులో వేశాను కదండి. అయితే చిన్న మిస్టేక్ చేశాను. అదేంటో 2 టైర్లో ఒక టైర్లో నేను 6 మొక్కలు వేశానండి. అందుకే ఇవి క్యాబేజీలు అయితే రావట్లేదు. కానీ ఒక్క దాంట్లో మాత్రం ఒక సింగిల్గా ఒక మొక్క వేశాను. అది కూడా అప్పుడు వేయలేదు, తర్వాత వేశాను. చిన్న డబ్బాని తీసి ఇందులో పెట్టాను. ఇది మాత్రం క్యాబేజీ బుట్ట అయితే రెడీ అయిందండి. చూసారా, మనం ఈ బుట్టని కోసేసుకోవచ్చు ఇప్పుడు. కానీ ఎప్పుడు కావాలంటే అప్పుడు కొయ్యొచ్చు. కానీ ఇవి మాత్రం మనకి రానా మానా అంటూ విడిపోతుందండి వచ్చిన ఆకల్లానే. ఇలా ఇడవకూడదు, ఇలా ముడుచుకుపోవాలి. కానీ పువ్వు విడిపోతుంది అంటే మనకి ఇది లోతు సరిపోలేదని అర్థం. మరి చూద్దామండి, ఇంకొక 10 రోజులు చూస్తాను, లేదంటే తీసేస్తాను. ఇంకా ఎప్పుడు ఇలాంటి పొరపాటు అయితే చేయకూడదు. అయినా కారు టైర్లో ఇది వేయటం తప్పండి. కొంచెం లోతైన కంటెంట్ తీసుకోవాలి మనం. ఏదో వేసేసానండి అదొక ఆనందంతో. ఇది ఒకటి మీకు ఫస్ట్ ఫస్ట్ ఒక టిప్ వచ్చిందని అనుకుంటున్నా. కారు టైర్లో వెయ్యకూడదు, లోతైన గిన్నె ఇవ్వాలి కుండీకి. అలానే టమాటాకి ఎప్పుడేనండి వాటర్ అయితే ఎక్కువ ఇవ్వకూడదు. అలా అని నీళ్ళు వ్యవసాయంలో అయితే నీళ్ళే పెట్టరండి, కానీ మనకి ఇవ్వాలి, కొంచెం తక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. అలానే కిందనున్న ఇవన్నీ తీసేసుకోవాలండి. పైన మాత్రం కొమ్మలు వేయకూడదు దీనికి, వంకాయ చెట్లాగా ఇలా తీసుకుని దీనికి కూడా ఎక్కువ నీరున్న ఇబ్బందినండి, తక్కువ ఉన్న ఇబ్బందే, సమానంగా ఉండాలి. మన ఎరువులు కూడా చక్కటి ఎరువులు ఇస్తే టమాటాలు చాలా బాగా కాస్తాయి. అవి కూడా కోసుకుందాం. ఇదిగోనండి మన దగ్గర గ్రేప్ టమాటా అండి, అంటే ద్రాక్షలా ఉంటాయి. గుత్తి అయితే కోసేసాను, కాయ వచ్చేసింది, చూసుకోలేదు. ఇవి గుత్తులు గుత్తులుగా కాస్తాయండి. వీటికి మిల్లీ బాక్స్ మాత్రం ఇబ్బంది అయితే పెడుతున్నాయి. వాటికి మన దగ్గర మందు అయితే ఉందండి. అయితే నేను పప్పు టమాటా వేస్తున్నాను. ఇదిగోనండి, ఇదో రకమైన మనకి టమాటా అండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవి మనకి పప్పులో వేసుకుంటే అండి చాలా రుచిగా ఉంటుంది. మన దగ్గరికి రెండు రకాలైతే వచ్చాయి. మన దగ్గర స్పూన్ టమాటా కూడా ఉందండి. మరి అది స్పూన్ టమాటా మరి ఇంకా కాయలు అయితే రాలేదు, రావాలి, చూడాలి. ఇది ఎల్లో అండి, ఇది భవానీ గారి దగ్గర నుంచి వచ్చింది. మనకి టమాటా ఎప్పుడు కూడానండి సున్నితంగా ఉంటుంది, దీన్ని చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. అలానే ఇక్కడ ఇంకొక రకం అండి. నేను ఎప్పుడు టమాటా పెద్ద విత్తనాలు అయితే వెయ్యను, కానీ ఇవి మనకి గార్డెన్ మీట్లో ఇస్తూ ఉంటారు కదండి, వాటిని వేస్తున్నాను ఇప్పుడు. దానికదే వచ్చిన మొక్క అండి. కాయలు చాలా బాగా వచ్చాయి. పచ్చిగా కోసుకుంటే అండి ఇంట్లోకి వచ్చాక కూడా ముగ్గుతాయి ఇవి. లేదంటే కోతి వచ్చిందంటే మాత్రం శుభ్రం పాడు చేసేస్తుంది. కోసేసానండి. ఈ పచ్చి టమాటా పులుసు పెట్టుకుంటే సూపర్గా ఉంటుందండి. ఎండురొయ్యలు వేసుకుని ఈ పచ్చి టమాటాలనే పులుసు, అబ్బా చెప్పలేనండి, అంత టేస్ట్ ఉంటుంది అండి. ఒక కుండీలో నేను ఇవి ఆల్రెడీ పండిపోయి రాలిపోతున్నాయండి, కొయ్యలేదు నేను. ద్రాక్ష పళ్ళు కోసినట్టే ఉందండి నాకు ఈ పండు అయితే. చాలా ఉన్నాయి, కట్ చేస్తానికి కూడా కుదరదు, అన్ని పళ్ళు అయితే ఉన్నాయి లోపలికి. మొత్తం కోసేద్దాము. వ్యవసాయంలోనైతేనండి టమాటా నీళ్ళు అయితే పెట్టమండి, ఆ పోత పోసి పెంచుతాము మొక్కల్ని. నీళ్ళు పోత పక్షులు కొడుతున్నాయండి చూసారా గింజలు. నువ్వు ఎక్కడన్నా వేస్తే మొక్కలు అయితే వస్తాయి. ఇవేమని మనం నాటేసుకుంటాం. బుజ్జి బుజ్జి పిట్టలు ఉంటాయి కదండి, అవి తింటున్నాయి. ఇక్కడ ఒక చిరి టమాటా ఉందండి, చూసారా బుజ్జి బుజ్జి కాయలు. ఇది ఆకు సిరేసేసి అంటే ఇంకా కాపు తగ్గిపోతుందండి. ఎప్పటికప్పుడు స్ప్రే చేస్తూ ఉండాలి ఏదో ఒకటి. చేసుకుందామండి. అయితే ఈ కొత్తిమీర అన్ని మనం నేను కటింగ్ అయితే చేస్తున్నాను, ఎందుకంటే అటు పూత పూయకుండా ఉంటుంది. తర్వాత తీసేసామనుకోండి మనకే మనీ వేసి మొక్క రావడానికి టైం పడుతుంది. అలా కాకుండా మనం ఇలా కట్ చేసుకుంటే కింద నుంచి మనం కొంచెం ఎరువులు ఇస్తే చక్కగా మనీ చిగుర్లు అయితే వస్తాయండి. అందుకే నేను కటింగ్ అయితే చేస్తున్నాను. మనకి పూత పుయ్యదు కూడా.
కానీ మీరు నమ్మరు, కొత్తిమీర తొందరగా రాదు కదండి. అందుకో ఏంటో తెలియదు కానీ కొత్తిమీర కొయ్యాలంటే చాలా బాధగా ఉంటుంది నాకు. దీన్ని ఇలాగే చూసుకోవాలనిపిస్తుంది, కానీ మరి వండుకోవాలి కదా, అందుకే కోసేస్తున్నాను. దీన్ని పచ్చడి చేస్తాను టమాటా వేసి. అబ్బా ఏమి వాసన అండి, మంచి వాసన అయితే వస్తుంది. అలానే పుదీనా కూడా ఉందండి, పుదీనా కూడా పచ్చడి చేసుకోవచ్చు, లేదా ఇందులోనే మనం పుదీనా కూడా వేసుకుని పచ్చడి చేయొచ్చు. పప్పు టమాటా కొత్తిమీర పచ్చడి మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే మాత్రం చాలా ఇష్టం అండి. ఇందులోనే మనం కొన్ని ధనియాలు కూడా వేసేసుకోవచ్చండి. వేసేసుకుంటే చక్కగా వస్తాయి నీడన కొయ్యకుండా. చాలండి. కొంచెం పుదీనా కోసుకుని పుదీనా కొత్తిమీర టమాటా మూడు కలిపి పచ్చడి చేసుకోవచ్చు. బంగారు తల్లి ఎంత బాగుందో. ఇప్పుడు ఇందులోంచి మనకి చిగుర్లు అయితే వస్తాయండి, మనీ మనకి పూత రాదు. ఇలా కట్ చేసుకోవటం వలనండి కొత్తిమీర పూత రాకుండా ఉంటుంది. పూత కొమ్మ వచ్చేసిందండి. నిన్న నేను గిల్లేసాను, ఇగో చూసారా. ఇలాంటి ఒక చెట్టుని ఉంచితే ధనియాలు వస్తాయండి. ఆ ధనియాల్ని మనం మొలకలు వేసుకుంటే చక్కగా మనకి ధనియాలు తొందరగా మొలకలు వస్తాయండి. మన తోటలో పండిన ధనియాలు తర్వాత కోస్తానండి. చాలు. చూసారా ఎంత అయ్యిందో. ఇక్కడ కూడా ధనియాలు అయితే వస్తూ వస్తూ ఉన్నాయండి. ఎండగా ఉందండి ఆవిరి, అందుకే మనకి వీడియో ఎలా వస్తుందో తెలీదు. మనకు మాత్రం చిక్కుడుగాయలు వారానికి వారానికి 2 సార్లు అయితే చిక్కుడుకాయలు అయితే వస్తున్నాయి. ఒక్కొక్క చిక్కుడి ఒక్కొక్క రకం అండి. చూసారా, ఇది ఒక రకం, ఇది ఒక రకం, 4 రకాలు ఉన్నాయి మన తోటలో. అన్నీ కలిసి కూర అయితే అయిపోతున్నాయి. 5 రకాలు ఆ చిక్కుడితో. కరివేపాకు చెట్టుకండి ఎప్పుడు కూడా ఇలా చిగుర్లు వచ్చేటప్పుడే మనకి పూత అయితే రెడీ అవుతుంది. ఆ సమయంలో మనం ఎప్పటికప్పుడు ఈ పూతనైతే తుంచేసుకుంటే మనీ మనకి ఆకు వస్తుంది. ఈ కరివేపాకు కోయటానికి ప్రాణం అప్పట్లేదండి, అంత బాగా పెరిగింది. శీతాకాలం కరివేపాకు దొరకదు కదండి, అందుకే ఆ సమయంలో మనం ఆకు ముందే దూసేసుకోవాలి. అలా చెట్టు పెద్దదే ఉందనుకోండి, ఒక పక్క ఒకసారి ఒక పక్క ఒకసారి కూడా చేస్తే కూడా మంచిగా చెట్టు డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుంది. నేను ఎప్పుడు కూడా ఈ కొమ్మల్ని ఇలా ఆకులు కొమ్మలతో గిల్లిస్తూ ఉంటానండి. మన పక్క నుంచి మనకి బ్రాంచెస్ వస్తుంది. ఫస్ట్లో కూడా అలా చేయవలసింది, రెండే టిప్స్ చేశాను, అందుకే అది కింద ఇంకా రావండి చిగుర్లు కొత్తగానే. ఇప్పుడు మనం ఈ కొత్త కొమ్మ అప్పుడే మనం కట్ చేసుకుంటే చక్కగా ఎంత బాగుంది కదా. పప్పులో వెయ్యాలి, మరి పచ్చడికి వెయ్యాలి. తర్వాత మా అమ్మాయి ములగాకు కారపొడి చేసి పంపించమందండి, దానికి వెయ్యాలి. నేను బయట నుంచి మాత్రం కరివేపాకు కొననండి. వెళ్తే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కాస్త కరివేపాకు తెచ్చుకుంటాను. పెద్ద చెట్టు ఉంది, లేదంటే దీన్నే మొత్తం మోడు చేసేస్తాను. చక్కగా మనీ వస్తూ ఉంటుంది. ఎంత కరివేపాకు అయితే మనం అవసరానికి ఈ చిన్న చెట్టుతోటే అంత కరివేపాకుని వాడుకుంటాం. చూడండి మీకు ఎంత కరివేపాకు అవుతుందో చూపిస్తాను. ఇలా కరివేపాకు పచ్చడి మనం జ్వరం వచ్చిన పేషెంట్లకి పెడితే అండి ఆకలి పుడుతుందట. నేనైతే ప్రతి దాంట్లోనే కరివేపాకు అయితే వేసుకుంటూనే ఉంటాము. కరివేపాకు కారపొడి కూడా చాలా బాగుంటుంది. మొత్తం అంతా కోసేస్తున్నానండి. అబ్బా మంచి ఘాటుగా వస్తుంది వాసన. పిట్ట కొంచెం కోతగనం అంటారు కదా, ఎంతే పిట్ట ఉందండి ములగ చెట్టు మీద. వినండి, మనీ కోస్తుందో లేదో భలే అంటుందండి. అయితే ఈ చెట్టు కూడా చూసారా, చిన్న చెట్టు కానీ కరివేపాకు మాత్రం ఎంత వచ్చిందో. ఇలాంటి కూరతో మనం చక్కగా ఏది చేసుకున్నా మంచి టేస్ట్ అయితే వస్తుంది. కానీ మొత్తం తీసేసానండి. ఈ పూత మాత్రం ఎప్పటికప్పుడు గిల్లేస్తూ ఉండాలి. మనం నిన్న ఎరువులు ఇచ్చాను కదండి, మనీ కొత్తగా చిగుర్లు అయితే వచ్చేస్తుంది. చూసారా, నేను గట్టిగా మూసి పట్టుకున్నాను, ఎంత కరివేపాకు వచ్చింది. వీటిని మనం అన్నిట్లోనే వాడుకోవచ్చు. నేను ఎప్పుడూ కూడా ఫ్రిడ్జ్లో పెట్టనండి, ఎప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టి అప్పుడు పరిగెట్టుకుంటూ వస్తాను అంతే. ఫ్రిడ్జ్లో మాత్రం ఎప్పుడు పెట్టను. ఇదంతా కూడా ఉపయోగించేసుకుందాం. కారపొడిలో వేస్తా, అంటే మనం ములగాకు కారపొడిలో వేస్తా అంతా కూడా. కానీ పుదీనా ఉంది కదండి, పుదీనాకైతే ఎండ తగలకూడదు. ఎండ తగిలిందా ఆ పుదీనా మనకి పెరగదండి. పందిరి నీళ్ళలోనే ఉండాలి. కానీ నేను ఇక్కడ పైన పెట్టాను పందిట్లోనే, కానీ మనకి ఇక్కడ ఎండ తగిలేస్తుందండి, అందుకే కొంచెం డల్ అయ్యింది. మీకు నీడనున్న పుదీనా కూడా చూపిస్తాను. మనం దీన్ని కట్ చేసేసుకుందామండి. కట్ చేసేసుకుని కొంచెం నీడకైతే పెడదాము.
మీకు నీడనున్న పుదీనా కూడా ఎంత బాగా వచ్చిందో మీకు చూపిస్తా. చూసారా, ఇది దీన్ని దాని కింద కంట గెంటేశానండి, చక్కగా ఇలా పెరుగుతుంది. దీన్ని మనం ఇలా కొమ్మలను నొక్కేస్తే మట్టిలో చక్కగా మనీ వచ్చేస్తుంది. ఇలా మనం ఎప్పటికప్పుడు కటింగ్ చేసేసుకుంటూ ఉంటే కొత్త చిగుర్లు వచ్చి బాగా వస్తుంది. పుదీనా పచ్చడి చేస్తానండి, టమాటా వేసి సూపర్గా ఉంటుంది. ఇలా మనం నిలవ పచ్చళ్ళ కంటేనండి రోటి పచ్చళ్ళు అప్పటికప్పుడు చేసుకుంటేనే మంచిదండి ఆరోగ్యానికి. రోటి పచ్చళ్ళలో మనకి ఇది ఫ్రిడ్జ్లో పెడితే ఒక వారం రోజుల వరకు ఉంటుందండి, చాలు. నిలవ పచ్చడి కంటే ఇది ఎంతో బెస్ట్ అండి. ఇది ఎక్కువ చేస్తున్నాం కాబట్టి మాకు నిలవ పచ్చడి తినటం తగ్గించేసామండి. ఎంత తక్కువ తింటే అంత మంచిది. అలానే ఈ చెట్టు అంతా పూత వచ్చిందండి. ఈ పూత సమయంలో ఈ చెట్టుకి కొంచెం భారం అయితే తగ్గించాలి. మనం భారం తగ్గించాలి అంటే కొన్ని కాయలను అయితే కోసేయాలి. ఇవి ఇలా కోస్తుంటుంటే మొత్తం బుడ్లోకి వచ్చేస్తుందండి. అంటే దీన్ని కటింగ్ చెయ్యాలి తప్ప కొయ్యకూడదు. చూసారా? అయితే టేబుల్ నిమ్మండి మనం తినటానికి ఒలుసుకునేటట్టు ఉంటుంది. కానీ ఇవి మరి జ్యూస్ చేసుకుంటే సూపర్గా ఉందండి. మనం ఇంట్లో సోడా తెచ్చుకుని చక్కగా ఇది ఒక కాయ పిండి మరి జ్యూస్ తాగితేనండి చాలా బాగుంది, నాకు నచ్చింది. కూల్ డ్రింక్లు అవి మానేసి ఇలా తాగితే మంచిదండి. నేనైతే ఇలాగే తాగుతున్నాను, కూల్ డ్రింక్లు అయితే మానేసానండి. ఎంత కుదిరితే అంత కూల్ డ్రింక్ తగ్గితే మంచిది. ఇంట్లో ఉన్నంత వరకు కనీసం మానేస్తే చాలండి. అయితే కలర్ వచ్చి కోస్తున్నాను. చెట్టుకి అందంగా ఉన్నాయని ఇన్నాళ్ళు కొయ్యలేదండి, కానీ ఇది పూత పూస్తుంది కదా, ఈ సమయంలో ఈ భారం ఉండకూడదు, అందుకే కట్ చేస్తున్నా. లేదంటే కొయ్యనండి. మంచి వాసన అయితే వస్తుందండి పూత. ఇప్పుడు ఆ పూత మనకి ఎక్కువ కాయలు దిగటానికి ఉపయోగపడుతుంది ఈ కాయలు కోసేయటం వలన. లేదంటే ఒక్కొక్క 2-3 కాయలు కోసుకుంటున్నానండి, పైకొచ్చి పచ్చికాయలు ఉన్నాయి ఇంకా కొయ్యం. ఇవి కూడా మనం రసం తీసుకోవచ్చండి. ఇవి కూడా మనకే రెడీగానే ఉంటాయి. అర్జెంటు అవసరం అంటే ఒక కాయ తెచ్చుకోవచ్చు. ముళ్ళు ఉండకూడదు, చెట్టు పెద్దది అవ్వకూడదు అంటే మాత్రం మనకి ఇది బాగా మంచిగా ఉపయోగపడుతుందండి. ముళ్ళు ఉండవు, చక్కగా చెట్టు కూడా పెద్దగా పెరగదు, చక్కని చెట్టుని పెంచుకోవచ్చు.
పెద్ద చెట్టు అవ్వదండి, ఇది చిన్నగానే ఉంటుంది. చక్కగా ఒక పక్క కాయలు, మరొక పక్క పూత. కుండీ కూడానండి 10 ఇంచుల కుండీ ఇచ్చానండి నేను, అంతే. చూసారా అందమైన పువ్వుల కాయలు, అందమైన కాయలన్నీ కోసేసా. Thank you తల్లి. చూసారు కదండి, ఇంకా చాలా ఉన్నాయండి, నేను కొయ్యలేదు. తోటకూర ఉంది, తర్వాత మనకి నల్లేరు ఉంది, తెల్లదుంప ఆకు కూడా ఉందండి పప్పులో వేయటానికి. కానీ ఈరోజు నేను టమాటా పప్పు అయితే వండుతున్నాను. మరి చిక్కుడుకాయలు ఉన్నాయి, కరివేపాకు ఉంది, పుదీనా ఉంది. పుదీనా టమాటా పచ్చడి చేసుకోవచ్చండి, లేదా కొత్తిమీర టమాటా పచ్చడి చేయొచ్చు. అయితే ఎలా చెయ్యాలో ఆలోచిస్తానండి. నేను ఒకటి కోసుకుందామని వచ్చాను, మరి చక్కటి వీడియోయే అయ్యిందండి. ఇన్ని రకాలు కోసుకున్నాను. చూసారు కదా, మన అన్ని రకాల చిక్కుళ్ళండి ఇవి. ఇందులో మనకి చిక్కుడు కనుపు చిక్కుడు ఉందండి. అయితే కనుపు చిక్కుడు కొంచెం పెద్ద సైజు ఉంటుంది, కానీ ఇదొక రకం అండి. ఇంతే ఉంటుందండి, ఇది అంగుళం ఉంటుందండి. ఇంకొక రకమేమో ఇది చూసారా, ఇది కొంచెం పెద్ద సైజు వస్తుందండి మనకే. ఈ మాత్రం బుజ్జి బుజ్జి కాయలండి, భలే ఉంటున్నాయి టేస్ట్ అయితేని. ఎంతో చిన్ని కాయలు, దీంట్లో గింజలు కూడా దగ్గర దగ్గరికి ఉంటుంది. ఇది మనకి అపారసార అందరికీ పంచిపెట్టిన చిక్కుడండి. ఇది మాత్రం నేను దేశవాళీ చిక్కుళ్ళలో ఇదే ఉందండి మన దగ్గర. ఇది హైబ్రిడ్ చిక్కుడు అండి. మన కూరగాయలు దగ్గర ఉంటాయి కదండి, ముదురుకాయని తీసుకుని కొంచెం ఎండబెట్టుకుని మనం మొలకేసుకుంటే చక్కగా మొలకొచ్చేస్తుంది. చక్కటి ఈ కాయలు నాకు అయితే ఎక్కువేనండి. ఈ యొక్క దగ్గర దగ్గర అర కేజీకి తక్కువ, పావు కేజీకి ఎక్కువ ఉంటాయండి. చాలు టమాటాలు. ఇది మాత్రం సూపర్ అండి. చెట్టుని కాయ అయితే మాత్రం జ్యూస్కి సూపర్గా ఉంటుంది. మనం పళ్ళ ఏమన్నా పండు జ్యూస్ అయినా తీసుకున్నప్పుడు అండి పులప కోసం ఈ పండు వేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. మన చెట్టు అయితేనండి ఒకటి కాదండి, తోటలో రెండున్నా పర్వాలేదు. అలానే టమాటాలు చూశారు కదా, ఇది ద్రాక్ష, ఇదేమో అండి చెర్రీ టమాటా. చెర్రీ టమాటా రంగు పూర్తిగా రాలేదు, కానీ ద్రాక్ష మాత్రం చాలా వరకు తినేసాయండి పక్షులు. చూసారా ఎంత బాగుందో. ఇది స్పూన్ టమాటాలా ఉందండి. మనం విత్తనాలు వేసేస్తే వచ్చేస్తాయి. ఇది మామూలు టమాటా. ఇలా నేను ఇవైతే కోసుకున్నాను. సాధారణంగా మీకు కూరగాయలు కోసి చూపించను, ఎందుకంటే అప్పటికప్పుడు వచ్చి కోసుకుంటాను. ఇవాళ అయితే నాకు కొత్తిమీర అయితే సూపర్ అండి. మనం సగమే కోసాము, ఇంకా ఉంది, ఇంకా 2-3 కుండీల్లో ఉన్నాయండి. మీరు చూశారు కదా. మరి ఇలా మన ఏమీ లేవు మన తోటలో అనుకున్న నాకు ఇన్ని దొరికాయండి. మరి ఇంకా పండిస్తే ఇంకెన్నో కోసుకోవచ్చు. మరి సులువైన పద్ధతుల్లో మన ఛానల్లో బోలెడని వివరాలు ఉన్నాయి. పాత వీడియోలు అన్నీ కూడా చూడండి. మీకు ఏ వీడియో నచ్చితే ఆ వీడియోని షేర్ చేయండి, ఓకేనా? మన తోటలోని ఏమీ లేవు అనుకున్నా మనకి ఆకుకూరలకి కూడా కరువు ఉండదండి. ఈ మధ్యలో కొన్ని ఆకుకూరలు కూడా ఆపేసాను, అవి కుండీలు లేక కొన్ని వేశాను. అయినా ఆకుకూరలతో పని లేదండి, అక్కడక్కడ మనకు వస్తూనే ఉంటాయి. తోటకూరనైతే ప్రత్యేకంగా మనం పెంచవసరం లేదు, అవే వస్తూ ఉంటాయి. అలా చిక్కుడుకాయలు అయితే చాలండి, వారానికి 2 సార్లు కోస్తున్నాను. ఇవే ఎక్కువ. ఆర్గానిక్ పంట అంటేనే మనం బోలెడంత కష్టపడి పెంచాలి. ఎక్కువ మొక్కలు వేస్తే ఎక్కువ వర్క్ చెయ్యాలి మనకే. అందుకే మనకి ఎన్ని కావాలో అన్ని మాత్రమే నేనైతే పెంచుతానండి. చూసారా కొత్తిమీర, టమాటాలు అయితేనండి ఈ సంవత్సరం చాలా తక్కువ కాసినాయి అనుకోవాలి. ఇప్పుడు స్టార్ట్ అయినాయి అండి. నేను ఇన్ని అవుతాయి అనుకోలేదు, ఏవో తెచ్చాను కానీ చాలా అయినాయి. ఎలా పట్టుకెళ్ళాలో అర్థం కావట్లేదు. బేషన్ ఉందండి, బేషన్లో వేసేద్దాం. ఇలా ఇవి నేను ఫస్ట్లో అనుకున్నానండి, చాలా పుల్లగా ఉన్నవి ఎలా వాడాలి అనుకున్నాను. మన టేబుల్ నిమ్మ, కానీ జ్యూస్కి సూపర్గా ఉంటుందండి. సూపర్ సూపర్. చూసారా ఇలాగైతే పట్టుకెళ్ళిపోతున్నాను. ఎందుకే ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై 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 బై.